హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మా ఇంట్లో వాళ్ళు pulihora చేయమన్నారు. ఏం pulihora చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే నువ్వుల pulihora చేస్తాంలే, ఇన్స్టెంట్గా అయిపోతుంది కదా అన్నాను. కానీ మా వాళ్ళు నిమ్మకాయ pulihora కానీ మామిడికాయ pulihora కానీ చేయమన్నారు. ఎప్పుడు చేస్తున్నాను కదా అనేసి ఇవాళ ఇన్స్టెంట్గా త్వరగా అయిపోతుందని నువ్వుల pulihora చేస్తామనుకున్నాను. అలాగే మీకు కూడా చూపిస్తారండి. ఇన్స్టెంట్గా 5 మినిట్స్లో ఎక్కడ లంచ్ బాక్సెస్ కానీ బయటికి వెళ్ళేప్పుడు కానీ ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. అందుకోసమని ఇవాళ నువ్వుల pulihora చేస్తున్నాను, చూపిస్తారండి. ఫస్ట్ నువ్వుల pulihora కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఫస్ట్ నువ్వుల pulihora ప్యాకెట్ అనమాట. అది బజార్లో ఎక్కడైనా దొరుకుతుందండి. pulihora ప్యాకెట్ అంటే ఇస్తారు. ఇందులో కాకపోతే స్పెసిఫిక్గా కొంచెం ఎంటీఆర్ మసాలా, ఎంటీఆర్ pulihora ప్యాకెట్ అయితే కొంచెం టేస్ట్ బాగుంటుందనేసి నేను ఎప్పుడూ అదే తీసుకుంటాను. అందుకోసమని ఇక్కడ అదే యూజ్ చేశాను. అలాగే కొన్ని శనక్కాయ పప్పులు, కొంచెం 2 ఒట్టిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అనమాట. అందుకోసమని ఫస్ట్ అన్నం చల్లారి తీసుకోవాలండి. అన్నం చల్లారి తీసుకొనేసి అన్నం వేడన్నంని చేశాను కాబట్టి నేను ఫస్ట్ వేడన్నంని చల్లారి తీసుకున్నాను అనమాట. కొందరు నైట్ మిగిలిన అన్నంలోకి కూడా ఈ pulihora చాలా బాగుంటుంది, అట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. చేసే ప్రాసెస్ వచ్చి ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్లో కొంచెం శనక్కాయ పప్పులు, కొంచెం తిరువాత గింజలు, కొంచెం శనక్కాయ పప్పులు, కొన్ని 2 ఒట్టిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసి ఈ pulihora ప్యాకెట్ను వేసేయాలి. వేసేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలండి. ఎందుకంటే ఆ pulihora ప్యాకెట్ పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉన్నిందనుకోండి, అది మాడిన స్మెల్ వస్తుంది. అట్లా రాకూడదు కాబట్టి వెంటనే ఆఫ్ చేసేసి కొత్తిమీర కొంచెం అట్లా అనేసి ఇంకా అన్నంలో వేసేసి కలుపుకోవచ్చు. లేదు ఇట్లా వద్దు అనుకునే వాళ్ళైతే ఇప్పుడు అన్నం చల్లారి తీసుకున్నాం కదా, ఈ అన్నంలోనే ఈ pulihora ప్యాకెట్ను ముందు వేసేసి మీరు కలిపేసుకోవచ్చు అనమాట. ఈ స్టవ్లో, ఈ పెనంలో వేయకుండా, ప్యాన్లో వేయకుండా స్టవ్ ఫస్ట్ అన్నంలో కలుపుకొని తర్వాత ఓన్లీ ప్యాన్లో ఆయిల్, శనక్కాయ పప్పులు, కరివేపాకు, ఒట్టిమిరపకాయ, తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి ఆ తర్వాత అయినా అన్నంలో కలుపుకున్నా కానీ సూపర్గా ఉంటుంది. కానీ నేను ఎక్కువ శాతం ఇట్లే వేస్తాను అనమాట. ఇట్లా వేస్తే కొంచెం ఆ పౌడర్ కూడా ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి కొంచెం టేస్ట్ ఉంటుంది అనేసి నేను ఇట్లా చేస్తాను అనమాట. ఇట్లా చేసుకుని పెట్టుకుంటే లంచ్ బాక్సులు కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ సూపర్గా ఆ రోజంతా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే Poorvik vlogsను సబ్స్క్రైబ్ చేసుకోండి.